जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात। एकता के स्वर में गीत गुनगुनाना सीख लो, एकता के स्वर में गीत गुनगुनाना सीख लो। संगठन गढ़े चलो सुपंथ पर बढ़े चलो, संगठन गढ़े चलो सुपंथ पर बढ़े।
అదేవిధంగా additional collector revenue Shri Abdul Hamid sir గారికి, సిఓ గారికి, డిఎం అండ్ హెచ్ఓ గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ గారికి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, జిఎం ఇండస్ట్రీస్కి, అదేవిధంగా ఏడి మార్కెటింగ్ గారికి, board of regional RJD board of intermediate అధికారి గారికి, ఇతర ఏఓ గారికి, లోకల్ తహసీల్దార్ గారులకు, ఎంపీడీఓలకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంటే ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి all association presidents as well as సెక్రటరీస్కి, తర్వాత పీఈడీలకు, పీఈటీలకు, మున్సిపల్ కమిషనర్ గారికి, siddipet మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా మన ఈ పోటీలలో స్పాన్సరర్గా వ్యవహరిస్తూ మెమెంటోస్, ట్రోఫీస్ మాకు అందజేస్తున్నటువంటి వైట్ ఫీల్డ్ బయోకేర్ వారికి, తర్వాత మన స్పోర్ట్స్ అథారిటీ స్టాఫ్కి, అదేవిధంగా ప్రముఖులకు, పట్టణ ప్రజలకు.
బక్కి వెంకటయ్య గారు, honourable chairperson SC ST commission, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, నిర్వాహకులు అండ్ ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే పిల్లలందరికీ స్వాగతం మరియు ధన్యవాదాలు. చదువుతో పాటు ఆటలు, పోటలు, పాటలు తప్పకుండా ఉండాలి. ఈ సందర్భంగా జిల్లా స్థాయి క్రీడల ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మన పిడి గారు చెప్పినట్టు స్టేట్ లెవెల్లో పాల్గొనడానికి సెలక్షన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏందనగా, గెలుపు ఓటమి ముఖ్యం కాదు, క్రీడల్లో పాల్గొనడమే ముఖ్యం.
cm cup క్రీడల పోటీలకు సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మన క్రీడాధికారి అయినటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి జయదేవ్ గారు, మరి మన జిల్లా అడిషనల్ కలెక్టర్ అన్సారీ అమిత్ గారు, మరి వేదికపై ఉన్నటువంటి మన డిఈఓ గారు, ఇతర ప్రభుత్వ అధికారులు పూజల హరికృష్ణ గారు, ఇంకా వేదికపై ఉన్నటువంటి మా సేట్ పేరు అయితే గుర్తులేదు మా గజ్వేల్ సేట్ గారికి, ఇంకా వేదికపై ఉన్నటువంటి మా ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులకు, కార్యదర్శులకు, ఈ జిల్లాల నుంచి పాల్గొంటున్నటువంటి అందరూ ఫిజికల్ డైరెక్టర్లకు, అన్ని మండలాల ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు ఈ యొక్క cm cup క్రీడలు అనేటివి మరి మండలాల్లో కూడా పూర్తి చేసుకొని మరి జిల్లాలో మనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి క్రీడలు మరి ఇట్లాంటి క్రీడలు నిర్వహించినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి క్రీడలు మానసిక ఉల్లాసానికి, దేహ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. మరి ఇవి మరి ఉత్సాహంగా మనందరూ పాల్గొంటా ఉన్నారు. మరి గెలుపు ఓటములు కూడా సహజంగానే స్వీకరించి మరి ఓటమి అనేది గెలుపుకు నాంది అనే విధంగా అందరూ గ్రహించి మరి మంచి సహనంతో పాటించి మరి జిల్లాకు పేరొచ్చే విధంగా అందరూ మరి ఫిజికల్ డైరెక్టర్ అందరూ కూడా సహకరించి మరి జిల్లా అధికారులందరూ నిర్వాహకులు సహకరించి మరి 3 రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఎందుకంటే పిల్లలకి ఎండలో ఇబ్బంది అవుతుంది కనుక నేను ఏం మాట్లాడదలుచుకోలేదు. నిర్వాహకులకు అందరికీ మరొకసారి ఉపాధ్యాయ బృందానికి, నిర్వాహకులకు, వారి యొక్క అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు, జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Thank you.
2024-25 సంవత్సరపు జిల్లా స్థాయి cm cup క్రీడోత్సవములలో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము క్రీడా విధేయతతో, క్రీడా నియమావళి పట్ల గౌరవముతో, నిజమైన క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవము మరియు క్రీడల యొక్క ఔన్నత్యమును పెంచుతూ క్రీడోత్సవములను విజయవంతం చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
చీఫ్ మినిస్టర్ కప్ క్రీడా పోటీలను ప్రారంభిస్తున్నట్టు ప్రకటిస్తున్నాను. జై హింద్.
Women section court number 2, Markook versus Siddipet versus Cheriyal ULB.